ఎల్ మురుగన్ ఎన్నికల్లో ఓడినా పార్టీ కోసం చేసిన కృషికి మంత్రి పదవి దక్కింది. మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి రావడంతో రెండోసారి ఎల్ మురుగన్ కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రధానితో సహా కేంద్ర మంత్రులు బాధ్యతలు చేపట్టారు. సమాచార శాఖ కేంద్ర కేబినెట్ మంత్రిగా అశ్విని వైష్ణవ్, సహాయ మంత్రిగా ఎల్ మురుగన్ పదవీ బాధ్యతలు చేపట్టారు. దక్షిణాది రాష్ట్రం తమిళనాడు నుంచి ఎల్ మురుగన్ కేంద్ర మంత్రిమండలిలో చోటు దక్కించుకున్నారు. రాజ్యసభ ఎంపీగా ఉన్న ఆయన గత ప్రభుత్వంలోనూ సమాచార శాఖ, పశుసంవర్ధక శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. తాజాగా మరోసారి కొత్త ప్రభుత్వంలో కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తమిళనాడులోని నమ్మక్కల్ జిల్లా కోనూరులో తెలుగు కుటుంబంలో జన్మించారు. మద్రాసు యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాలేజీ రోజుల్లోనే ఏబీవీపీలో చేరారు. ఆ తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా పనిచేశారు. చెన్నైలో డాక్టర్ అంబేద్కర్ లా కాలేజీ నుంచి న్యాయ విద్యలో పట్టా పొందారు. ఆ తర్వాత మద్రాసు హైకోర్టులో కొన్ని రోజులు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. రెండు వేల పదకొండులో తొలిసారి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో మురుగన్ పోటీ చేశారు. బీజేపీ నుంచి రసిపురం స్థానంలో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కేరళ బీజేపీ కోసం పనిచేశారు. ఇక రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై వరకు జాతీయ ఎస్సీ కమిషన్ వైస్ చైర్మన్గా ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై మార్చి పన్నెండున తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. అధ్యక్షుడిగా తమిళనాడులో పార్టీ బలోపేతం కోసం తీవ్రంగా కృషి చేశారు. వెట్రివేల్ యాత్ర నిర్వహించి ఆ రాష్ట్రంలో బీజేపీ వైపు ప్రజలు ఆకర్షించే ప్రయత్నం చేశారు. దాంతో ఆ రాష్ట్రంలో బీజేపీ ఓటు బ్యాంకు భారీగా పెరిగింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. దారాపురం నుంచి పోటీ చేయగా డీఎంకే అభ్యర్థిపై ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయినా ఆయనకు కేంద్ర ప్రభుత్వంలో పదవి దక్కింది. ఎల్ మురుగన్ పార్టీకి చేసిన సేవలను గుర్తించిన బీజేపీ నాయకత్వం ఆయనను మధ్యప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపింది. రెండు వేల ఇరవై ఒకటిలో రాజ్యసభకు ఎంపికైన మురుగన్ అదే ఏడాది పశుసంవర్ధక శాఖ, సమాచార శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నీలగిరి ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్న ఆయన ప్రస్తుత కేంద్ర మంత్రి మండలిలో కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.
Very thankful to our Honorable Prime Minister Sri Narendra Modi ji uh, once more. And uh, you see this, our Prime Minister is taking, uh, our Prime Minister is marching towards Viksit Bharat. In this Viksit Bharat, I am also one of the part. Yesterday, our Prime Minister in the cabinet, our Prime Minister sanctioned three, uh, three crore houses to the